హాయ్, నా పేరు అనుకొండ దామోదర్ రెడ్డి. నేను ప్రస్తుతము అపరాజిత అగ్రి ఫార్మ్స్ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఉన్నానండి. అపరాజిత ఫామ్ ల్యాండ్ అనేది సిక్స్త్ వెంచర్ అండి ఇది. ఇప్పుడున్న కంపెనీలో ఇప్పుడున్న కంపెనీలో ఎవ్వరూ చేయనటువంటి రూట్ కల్చర్ మొక్కను నాటి, రెండు సంవత్సరాల మొక్కను నాటి మనకు మొక్క వేసి, ప్లాంటేషన్ మొక్క వేసి మనకు వెంచరు ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఈ మొక్క వేసి వారం వారం రోజులు అయిందండి. ఇది రూట్ కల్చర్ మొక్కతో రెండు సంవత్సరాల మొక్క అండి. దీనివలన చెట్టు గ్రోత్ బలం చూడండి ఎంతలా ఉంది. ఈ గ్రోత్ చూశారు కదా, ఈ గ్రోత్ దృఢంగా ఉంటుంది. దీనివల్ల గ్రేడ్ హార్డ్వుడ్ అనేది కూడా చాలా క్వాలిటీగా వస్తుంది. ఏమండి, మనకు పన్నెండు సంవత్సరాల లోపల కల్లా కటింగ్ అవుతుందండి ఇది మొక్క. దీంట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఇది పొదిలి మున్సిపాలిటీ పరిధిలోనే ఉందండి. ఇది పొదిలి మున్సిపాలిటీ పరిధిలోనే ఉన్న వెంచర్ ఇది. ప్రతి వెంచర్కి ఇలా నేమ్ బోర్డు ఉంటుందండి. ప్రతి వెంచర్కి ఇలా నేమ్ బోర్డు ఉంటుంది. ఇరవై ఐదు సెంటీమీటర్ ఇరవై ఐదు సెంట్ల రాయి ఉంటుందండి. వంద మొక్కలు రిజిస్ట్రేషన్లో అగ్రిమెంట్ చేసిస్తారు. ఈ లొకేషన్కి చూసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో హై హైవే ఉందండి. పొదిలి దర్శి To Vijayawada highway.
There Darsi.
నా చేయి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ బ్రిడ్జి రైల్వే ట్రాక్ వచ్చేసి ఇది కొత్తగా రైల్వే నిర్మించినది. ఆ పక్కన ఉండేది రైల్వే స్టేషన్ అండి. దాని వెనకాలనే ఈ వెంచర్ అండి. అంటే పొదిలి మున్సిపాల్ పరిధిలో మున్సిపాల్ పరిధిలో ఇరవై ఐదు సెంట్ల భూమి మనకు అక్షరాల పది లక్షలు దొరకడం అంటే ఇది సాదా సీదా విషయం కాదండి. ప్రతి కస్టమర్కి పన్ పన్నెండు సంవత్సరం లోపల ల్యాండ్ వాల్యూ మీరు ఊహించినంత పెరుగుతుంది. ప్లస్ దానికి రిటర్న్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ రాగలుగుతుంది. కాబట్టి ఈ ప్లేసు తీసుకునే వ్యక్తులకు బెస్ట్ బెస్ట్ బెస్ట్. అలాగనే అపరాజిత ఫామ్ ల్యాండ్స్ అనేది ఈ ఒక్క వెంచరే కాదండి. తదిమా ఐదు వెంచర్లు, ఇది ఆరో వెంచరు, ఐదు వెంచర్లు అన్నీ టౌన్కి పది పరిధిలో కానీ, మండలానికి కానీ, విలేజ్ పరిధిలో కానీ జస్ట్ త్రీ కిలోమీటర్స్, హైవే రోడ్డుకి వన్ కిలోమీటర్స్ ఇలా డిస్టెన్స్లో ఉన్నాయండి. ఏ కంపెనీ అయినా కానీ ఇలాగా ఇంత రోడ్డుకి డిస్టెన్స్ తక్కువ పరిధిలో ఏ వెంచర్ లేవండి. కాబట్టి మన కస్టమర్లందరూ రండి, సైట్ విజిట్కి రండి, మీకు ఫ్రీ సైట్ విజిట్ చూపిస్తాము, చూడండి, రండి, చూడండి, నచ్చితేనే కొనండి. మీ పిల్లల భవిష్యత్తుకు మంచి పునాది ఏమండి. అపరాజిత ఫామ్ ల్యాండ్ అనేది మంచి మీకు పునాది ఉంటుంది. ఇప్పించినందుకు మీకు కూడా, మాకు మీకు ఆనందం ఉంటుంది. భవిష్యత్తులో ఫలానా వ్యక్తి వల్ల మాకు ఈ ల్యాండ్ కానీ దీనికి వచ్చే దిగుబడి కానీ అమౌంట్ వచ్చింది, బాగా వచ్చిందని చెప్తారని నేను ఈ అపరాజిత ఫామ్ ల్యాండ్లో జాయిన్ కావడం జరిగిందండి. మిగిలిన కంపెనీకి ఈ కంపెనీకి చూసుకుంటే చాలా వ్యత్యాసం ఉన్నది, నూటికి నూరు వ్యత్యాసం ఉంది. ఎందుకు వ్యత్యాసం ఉంది, మేము ఎందుకు వచ్చి ఇక్కడ చేరాము, అవతల కంపెనీలో ఏం తేడా ఉంది అనేది మీకు ఆల్రెడీ ఇది వరకు అక్కడ చెప్పింది ఏమి చెప్పాము, ఇక్కడ వచ్చి చూపించేది చూడండి, నమ్మండి, ఇది నిజమా కాదా మీకు మీకు క్లియర్గా విశ్లేషించి చెప్పడం జరుగుతుంది. జస్ట్ వన్ వీకే మొక్క అండి ఇది. రూట్ కల్చర్ మొక్క అంటే ఎంత బుడం ఎంతలా ఉందో చూడండి మీరే. ఈ బుడం అనేది ఎంతలా ఉందో చూడండి మీరు. ఈ బుడం అనేది ఎంతలా ఉందో చూడండి. కాబట్టి దీనివల్ల ట్వెల్వ్ ఇయర్స్కే కటింగ్ వస్తుంది. దీని హార్డ్ వుడ్ అనేది చాలా క్వాలిటీతో వస్తుందండి. ఇదండి. మీరందరూ తప్పక మా అపరాజిత ఫామ్ ల్యాండ్ సైట్కి విజిట్కి వచ్చి మీ పిల్లల భవిష్యత్తు యొక్క ఆకాంక్ష నెరవేర్చుకోవాలని కోరుచు ఇట్లో మీ Anugonda Damodar Reddy, Aparajitha farm lands marketing executive. Thank you.